ఆంటీ, నాకు ఫంక్షన్ ఉంది, అప్పుడు మా అమ్మ నా కోసం నగలు పెట్టింది కదా, ఆ నగలు మీరు దాచిపెడతానని తీసుకున్నారు కదా, ఆ నగలు తీసి పెట్టండి, రేపు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి నగలు వేసుకొని వెళ్ళమని అమ్మ చెప్పింది అని అంటే, అలాగేనమ్మా అలాగే, నగలు మీ అమ్మ నీకోసం ఇచ్చింది వేసుకోవడానికే కదా, పైగా రేపు ఫంక్షన్ అంటున్నావు, తీసి పెడతాను, వాటిని క్లీన్ చేస్తానమ్మా, దగదగా మెరిసిపోతాయి. ఈ ప్రభావతి కోడలంటే ఓ రేంజ్లో ఉండాలి కదా నువ్వు, చక్కగా ఒంటి నిండా నగలు వేసుకొని బాగా రెడీ అయ్యి వెళ్ళమ్మా అని అంటుంది. అలాగే ఆంటీ అని చెప్పి అంటుంది. ఇక శృతి ఆఫీస్కి వెళ్ళిపోతుంది. మీనా పూల వ్యాపారం చేసుకుంటూ ఉంటుంది. ఇంకా పూల వ్యాపారం గిరాకీ బాగా పెరగడంతో ఇంకా ఫుల్ రష్గా ఉంటుంది. రోహిణి అది చూసి కుళ్ళుకుంటుంది. ఏంట ఏమైనా కూడా ఈ ఆంటీ చాలా అదృష్టవంతురాలు. ఓ కోడలేమో పూల కొట్టు పెట్టి బాగా సంపాదిస్తుంది, ఇంకో కోడలేమో మంచి సౌండ్ పార్టీ. ఇంకా నేనే చాలా దారుణం, నా వల్ల ఆంటీ వాళ్ళకి నష్టమే కానీ ఎలాంటి లాభం లేదు. కానీ ఆంటీ ఏమో నా వైపు నుంచి ఎంతో డబ్బు వస్తుందని ఎదురు చూస్తుంది, పిచ్చాంటీ అని మనసులో అనుకుంటూ మీనాకి వచ్చే వ్యాపారాన్ని చూసి కుళ్ళిపోతూ ఉంటుంది రోహిణి. ఇంకా తర్వాత శృతి నగలు తీసి పెట్టాలి, వాటిని కాస్త వాష్ చేయాలి అని లోపలికి వెళ్తుంది. లోపలికి వెళ్ళి కబోర్డు ఓపెన్ చేస్తుంది. ఓపెన్ చేసి నగలు కోసం చూస్తుంది. కానీ ఆ నగలు ఎక్కడా కనిపించవు. అదేంటి నగలు ఇక్కడే పెట్టాను కదా, శృతివి ఆ రోజు వాళ్ళ అమ్మ నగలు తీసుకొచ్చి ఇచ్చింది. శృతి ఏమో లాకర్లో పెడతానని చెప్పినా లాకర్లో ఎందుకమ్మా నా దగ్గర పెడతాను అని నేను తీసుకున్నాను, ఇక్కడ పెట్టే కదా అని వెతుకుతూ ఉండగా సత్యం, ఏంటి ప్రభా దేని గురించి వెతుకుతున్నావు అని అంటాడు. ఏవండి శృతి ఆ రోజు నగలు ఇచ్చింది కదా, వాటిని ఇక్కడే పెట్టానండి, కనిపించడం లేదు అని అంటే, సరిగ్గా వెతుకు, ఎక్కడ పెట్టావో అక్కడ వెతుకు, ఓ చోట పెట్టి మరో చోట వెతికితే కనిపిస్తాయా ఏంటి అని అంటాడు. అబ్బే లేదండి, నేను బంగారు ఆభరణాలు ఈ లాకర్లోనే పెడతాను, ఇంకెక్కడ నిన్ను పెట్టను అని అంటుంది. ఎందుకైనా మంచిది ఒకసారి చూడు ప్రభా, అవి అసలే మనవి కూడా కాదు, వాళ్ళ గురించి తెలిసిందే కదా, శృతి పేరెంట్స్ అస్సలు మంచి వాళ్ళు కాదు, పొరపాటున నగలు ఇంట్లో మాయమయ్యాయి అని తెలిస్తే ఆవిడ రకరకాలుగా మాట్లాడుతుంది. ఆవిడ అనే మాటలకి మనం తట్టుకోలేము. అవి ఎక్కడున్నాయో చూడు, అసలైనా తన దగ్గర నుంచి తీసుకొని నువ్వు దాచిపెట్టడమే చాలా తప్పు. ఇప్పుడేమో నగలు కనపడడం లేదు అంటున్నావు. ఏదైనా చిన్న పొరపాటు జరిగినా వాళ్ళ ముందు మనం తల ఎత్తుకొని తిరగలేము.
తన బంగారం అమ్ముకొని మనం ఖర్చుల కోసం వాడుకున్నామని ఇంకా రకరకాలుగా మాట్లాడతాడు. ఆ మాటలకి మనం తట్టుకోలేము అని సత్యం అంటాడు. ఇంకా ప్రభావతి, అది కూడా నిజమే, ఆయన చెప్పిన దాంట్లో అర్థం ఉంది, అది నిజం కూడా. అసలే శృతి వాళ్ళ అమ్మ నాన్న వాళ్ళకి డబ్బుందని అహంకారం, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడుతూ ఉంటారు. ఆయన గురించి, బాలు గురించి, మా కుటుంబం గురించి ఎప్పుడు అవమానకరంగానే మాట్లాడతారు. ఇప్పుడేమో ఈ నగలు ఇక్కడ లేవు, మాయమయ్యాయి అని తెలిస్తే మా కుటుంబం మీద వచ్చి పడతారు, చాలా రకాలుగా మాట్లాడతారు. వాళ్ళ మాటలకి బాలు తట్టుకోలేక ఏదైనా పెద్ద గొడవ చేసినా చేస్తాడు. ఇక ఈ గొడవ రచ్చకెక్కుతుంది. దేవుడా ఈ నగలేవి అని మరోసారి వెతుకుతూ ఉంటుంది. ఇంకా తర్వాత సత్యానికి అనుమానం వచ్చి, ప్రభా ఆ నగలు నువ్వు ఎంత వెతికినా కనబడ్డం లేదు అంటే నాకు అనుమానంగా ఉంది అని అంటే, అయ్యో రామరామ మీ మీద ఒట్టండి, నేనేం చేయలేదు. అప్పుడేదో ఇంటి కాగితాలు తాకట్టు పెట్టానని నగలు కూడా నేనెందుకు తాకట్టు పెడతానండి, మీ దగ్గర నేను అబద్ధం ఆడడం లేదు. ఇక ఏదైనా మీకు చెప్పే చెయ్యాలని ఆ రోజే నిర్ణయించుకున్నానండి, నిజంగా ఈ నగలు నేనేం చేయలేదండి అని అంటుంది. అబ్బా ప్రభా, అది కాదు, నేను చెప్పేది విను. నువ్వు ఎంత వెతికినా దొరకడం లేదు అంటే మనోజ్ గాడు కానీ ఏమైనా అని అనగానే మనోజా అని అంటుంది. అవును ప్రభా, మనోజ్ మీద నీకు చాలా నమ్మకం ఉంది, కానీ నాకు వాడి మీద డౌటుగానే ఉంది. ఎందుకంటే అంతకు ముందు కూడా నలభై లక్షల రూపాయలు వాడు ఎత్తుకెళ్ళాడు, కానీ డౌట్ రాకుండా చేశాడు. ఆ తర్వాత చాలా చేశాడు. ఇప్పుడు కూడా ఈ నగలు నీకు తెలియకుండా ఏదైనా చేసుంటాడేమోనని నాకు అనుమానంగా ఉంది అని అంటే, అదే కానీ వాడు చేసి ఆ నగల్ని తాకట్టు పెట్టినా అమ్మినా వాడిని ఈసారి నేను కొడుకు అని కూడా చూడను అని చెప్పి కోపంగా బయటకు వస్తుంది. ఇక అదే సమయానికి రోహిణి మనోజ్ ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు. మనోజ్, నువ్వేం చేస్తావో నాకు తెలీదు, మంచి జాబ్ నువ్వు తీ చూసుకోవాలి. అసలు మనం ఇక్కడ సెటిల్ అవ్వద్దు, మనం ఫారిన్ అలా అదర్ కంట్రీస్లో సెటిల్ అవ్వాలి. నువ్వు మాత్రం ఏం చేస్తావో నాకు తెలీదు. చాలా రోజుల నుంచి నీకు జాబ్ దొరకడం లేదని రకరకాలుగా నాకు కబుర్లు చెప్తున్నావు. నాకు కావాల్సింది కబుర్లు కాదు, మంచి శాలరీ, మంచి ప్యాకేజింగ్, మంచి లైఫ్, మనం ఎక్కడైనా మంచిగా సెట్ అవ్వాలి అని అంటుంది శృతి. నీకంటే ఎక్కువగా నేను అదే ఆలోచిస్తున్నాను. ఇదిగో ఈ అరాకొర బ్రతుకులంటే నాకు అస్సలు నచ్చదు. మనం కూడా సెటిల్ అవ్వాలి, ఎక్కడైనా వేరే స్టేట్లో ఉండాలని నీకంటే ఎక్కువ నాకు కూడా ఉంది. కానీ ఏం చేయాలి, కాలు చెయ్యి కదలడం లేదు, అసలు ఆడడం లేదు, సరైన జాబ్ కూడా రావడం లేదు అని అంటాడు. జాబ్ రాదు మనోజ్, నువ్వు వెతుక్కోవాలి, నువ్వు వెళ్ళాలి, నీ టాలెంట్ అనేది చూపించాలి.
నువ్వు నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోకుండా ఇలా ఎంతకాలం అని ఇలా కబుర్లు చెప్తూ ఉంటావు? కబుర్లు చెప్తే జీవితాలు సాగిపోతాయా అని అంటుంది. అది కాదు శ్రు అది కాదు రోహిణి, ఎంతో ప్రయత్నిస్తున్నాను కానీ టైం రావడం లేదు. ఆ టైం ఎందుకు రావడం లేదో నాకు కూడా అర్థం కావడం లేదు. సరే కానీ నువ్వు డబ్బు అడిగావు కదా, ఆ డబ్బు రెడీగానే ఉంది, వెళ్ళి ఆ గుణాకి కట్టేసే. అసలే విద్య వాళ్ళ అమ్మకి ఆపరేషన్కి డబ్బు తీసుకున్నాను అప్పు అని చెప్పావు కదా, అప్పు చాలా అర్జెంట్ అని నువ్వు నా దగ్గర చెప్తున్నావు, బాధపడుతున్నావు. ఆ డబ్బు ఎలాగైనా కట్ నా దగ్గర నాకు తెచ్చివా, అప్పుగా అయినా తెచ్చివా అని నన్ను అడిగావు కదా, అందుకనే ఒకరి దగ్గర ఒక ఫ్రెండ్ ఉన్నాడు, చాలా రిచ్, అడిగినంత అప్పిస్తాడు, అందుకనే ఓ రెండు లక్షలు అప్పు అడిగి తీసుకున్నాను, ఇదిగో తీసుకో రోహిణి అని తన చేతిలో పెట్టబోతూ ఉంటే thanks Manoj, చాలా చాలా thanks అని తీసుకుంటూ ఉంటుంది. అదంతా అలాగే ప్రభావతి చూస్తూ చాలా కోపంతో దగ్గరకు వస్తుంది. ఆగరా అని అంటుంది. అమ్మా నువ్వెప్పుడొచ్చావు అని అనగానే మీ భాగోతం అంతా వినటానికి ఇందాకే వచ్చానురా అని అంటుంది. భాగోతమా? ఏం భాగోతమమ్మా అని అనగానే మనోజ్ చెంప పగలగొడుతుంది రోహిణి. ఏమైందమ్మా, ఎప్పుడు చిన్న దెబ్బ కూడా కొట్టని నువ్వు కోపంతో చెంప చెల్లుమనిపించావేంటి, చెంప చూడంత ఎర్రగా వాచిపోయిందో అని అనగానే ఇంకొక్క మాట మాట్లాడావంటే గొంతు పిసికి చంపేస్తానేమనుకున్నావో ఏమో, డబ్బెక్కడదరా నీకు అని అనగానే అది అమ్మా అని అంటాడు. చెప్తావా లేదా అంటూ అడుగుతుంది. అయినా చెప్పడు. పక్కనే ఉన్న చీపురు కట్ట తీస్తుంది. తీసి ఇప్పుడు చెప్తావా లేదంటే ఈ చీపురు కట్ట విరిగిపోయేదాకా కొట్టేస్తాను అని గట్టిగా అనడంతో అమ్మా అమ్మ ఒకసారి నేను చెప్పింది వినమ్మా అని అంటాడు. ఇంతకాలం నువ్వు చెప్పిందే వింటూ వచ్చాన్రా, ఇంకా ఏం చెప్తావురా కథలు అని అంటుంది. కథలు కాదమ్మా, ఏం జరిగిందంటే అని అనబోతూ ఉండగా ఏం జరిగిందో నువ్వు నాకు చెప్పడం కాదు, ముందు నా బీరువాలో ఉన్న నగలు తీసావా లేదా అని అనగానే అమ్మా అదే చెప్పబోతున్నానమ్మా, ఆ నగలు నేనే తీశాను, ఎలాగో శృతి నగలు వేసుకోవడం లేదు కదా, ఇప్పుడప్పుడే తను అడగదు కదా, నాకు చాలా అర్జెంట్ ఉందమ్మా, ఒకరి దగ్గర అప్పు తీసుకున్నాను, వాడు అస్సలు మంచోడు కాదు, వాడు కాలో చెయ్యో తీసేస్తాడు, ప్రాణాలు కూడా తీసేస్తాడు, అలాంటి వాడి దగ్గర అప్పు ఉంచడం నాకు ఇష్టం లేదు, అందుకనే తన నగలు తాకట్టు పెట్టి అప్పు కట్టేద్దామని డిసైడ్ అయ్యానమ్మా. జాబ్ కూడా వచ్చేస్తుంది, జాబ్ వచ్చేస్తే రెండు నెలల్లో తన నగలు విడిపించేసి ఇచ్చేస్తానమ్మా అని అనగానే చాలా కోపంతో ప్రభావతి అసలు నువ్వు మాట్లాడుతుంటే నాకు బీపీ రేజ్ అయిపోతుంది. అసలు నువ్వు నా కడుపున ఎలా పుట్టావురా? నువ్వు చెడబుట్టావు. అమ్మ దగ్గరికే వచ్చి దొంగతనం చేస్తావా? శృతి నగలు దొంగతనం చేసి నగలు తాకట్టు పెట్టి అప్పు కడతావా? అసలు ఏమనుకుంటున్నావురా నువ్వు అని అంటుంది. అమ్మా, అయినా శృతి ఇప్పుడేమీ అడగదు కదా, తను అడిగే సమయానికి ఇచ్చేస్తానమ్మా. చెప్పాను కదమ్మా, నా ప్రాణం కంటే ఎక్కువ ఏంటి? రెండు లక్షలు కట్టకపోతే ఆ రౌడీ వెధవ ఇంటికి వస్తాడు. బాలు దగ్గర మీనా దగ్గర నాకు తల కొట్టేసినట్టుంటుందమ్మా, అందుకనే ఇలా చేశాను అని అనగానే ఇక చాలా కోపంతో ప్రభావతి మనోజ్ ఆ చెంప ఈ చెంప ఆ చెంప ఈ చెంప పగలగొడుతూనే ఉంటుంది. రోహిణి ఆంటీ ఆగండి ఆంటీ ఆగండి ఆంటీ అని ఎంత ఆపినా, ఏయ్ మధ్యలో నువ్వు రాకు, నువ్వు వచ్చావంటే వాడితో పాటు నిన్ను కూడా వాయించేస్తాను అని అనగానే ఇక ఒక్కసారిగా అలా అరుపు అరవడంతో రోహిణి భయపడిపోయి వెనక్కి వెళ్ళిపోతుంది. అమ్మో, ఈవిడ్ని నేను చాలా తక్కువ అంచనా వేశాను, కానీ ఈవిడ మామూలు మనిషి కాదు. ఈవిడ కళ్ళతోనే చంపేసేలాగా ఉంది. ఎంత కోపంగా నిప్పులు జరుగుతున్నాయి ఆ కళ్ళు. కన్న కొడుకుని అలా చావగొడుతుందంటే నన్ను కూడా చావగొడుతుందా ఏంటి? అసలు ఈవిడికి చెప్పినా అర్థం చేసుకునే పరిస్థితిలో లేదు. ఈవిడ చాలా డేంజర్. ఈవిడ ఇలాంటి క్యారెక్టర్ అని తెలిస్తే అసలు మనోజ్ని నిన్ను పెళ్లి చేసుకునేదాన్నే కాదు. అమ్మో అంటూ భయపడిపోతూ ఉంటుంది. నువ్వు శృతి నగలు తాకట్టు పెట్టుకొని అప్పు తీర్చుతావా? రేపు శృతి తన నగలు కావాలని అడుగుతుంది, ఫంక్షన్కి వెళ్ళాలని నగలు అడిగింది. నేనేం సమాధానం చెప్పాలరా? ఈ విషయం వాళ్ళ అమ్మ నాన్నకి కానీ తెలిసిందంటే మన పరువు ఏమైనా ఉంటుందా? మన పరువుని బజారుకి ఏడుస్తారు. పరువు ఏదైనా పోతే మీరు ప్రాణాలతో ఉంటారేమో తెలియదు, కానీ ఆయన గుండె ఆగిపోతుందిరా అని మళ్ళీ ఒక మరోసారి దరువేస్తుంది ప్రభావతి మనోజ్కి. ఇంకా రణరంగంగా మారిపోతుంది. తర్వాత మీనా పూల కొట్టు కట్టేసి డబ్బులు తీసుకొని మొహానికున్న చెమటంతా తుడుచుకొని లోపలికి వస్తూ ఉండగా ఇంట్లో గొడవ వింటుంది. గొడవ విని కాస్త కంగారు పడుతుంది. అత్తయ్య గారు అత్తయ్య గారు ఆగండి అత్తయ్య గారు, ఎందుకు అలా కొడుతున్నారు అని అంటే, ఏయ్ పూలమ్మాయి, నీకు చెప్పాల్సిన అవసరం నీ నాకు లేదు, మర్యాదగా నువ్వు దూరంగా ఉండు అని అనగానే, అత్తయ్య గారు కాస్త ఆగండి, మీ అబ్బాయికి పెళ్ళైంది, భార్య వచ్చింది, తన ముందు మీ కొడుకును అలా కొడుతుంటే తనకెంత అవమానంగా ఉంటుంది చెప్పండి, మీరు ఇలా చేయడం కరెక్ట్ కాదు అని అనగానే, వచ్చావా రా, నా తప్పు ఒప్పు చెప్పడానికి వచ్చావా అసలు అని అంటూ ఉండగా, ఆగండి అత్తయ్య, ఏం చేస్తున్నారు మీరు?
అసలు ఏం జరిగిందో చెప్పకుండా మీరిలా అరవటం, కొట్టడం, ఇలా రణరంగంగా ఉండడం ఇది బాగోలేదు, చెప్పండి అని ఇంకాస్త గొంతు పెంచి మీనా అంటుంది. ఇక ప్రభావతి, చెప్తే ఏం చేస్తావట, నువ్వేమైనా ఆరుస్తావా తీరుస్తావా అని అంటుంది. చెప్పండి అత్తయ్య, ఆరుస్తాను తీరుస్తాను, ఏ నా చేతనైనైతే సాయం చేస్తాను, ఇందులో ఏముందంట అని అంటుంది. అయితే విను, శృతికి ఆ రోజు నగలు తీసుకొచ్చి వాళ్ళమ్మ ఇచ్చింది కదా, ఆ నగలు వీడు మాయం చేశాడు. ఇప్పుడు తనకి ఏం చెప్పాలి, ఆ నగలు తనకి ఎలా ఇవ్వాలి, తను రేపు ఫంక్షన్కి వేసుకెళ్తుంది, ఏమివ్వాలి చెప్పు అన్నావు కదా, ఆర్ ఆర్చేస్తాను తీర్చేస్తాను, నాతో చెప్పు ఉండి అని అడిగావుగా, ఇప్పుడు చెప్పాను, ఏం చేస్తావు నువ్వు అని అనగానే కాసేపు మౌనంగా ఆలోచనలో పడుతుంది. ఈ విషయం అయితే చాలా డిఫికల్టే, ఎందుకంటే శృతి మంచిదే అయినా శృతి వాళ్ళ అమ్మ అస్సలు మంచిది కాదు. ఎప్పుడెప్పుడు మా కుటుంబం మీద బురద జల్లాలా అని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇప్పుడు దొరికిన ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోదు. ఎన్ని రకాలుగా అవమానించాలో అన్ని రకాలుగా అవమానిస్తుంది. కాబట్టే మనోజ్ బాబు చేసింది చాలా చాలా పెద్ద తప్పు, క్షమించరాని తప్పు. కానీ ఎంత పెద్ద సమస్య అయినా కాస్త కూర్చొని ప్రశాంతంగా మాట్లాడుకోవాలి కదా అని చెప్పి మళ్ళీ ఆలోచిస్తుంది. అత్తయ్య గారు, ఈ విషయం గురించి మీరు టెన్షన్ పడద్దు, దయచేసి గొడవ పడద్దు. శృతికి నచ్చ చెప్దాము, తనతో మాట్లాడతా నేను అని అంటే, ఏంటేంటి శృతితో నువ్వు మాట్లాడతావా? వద్దమ్మా వద్దు, వాళ్ళమ్మతో ఏదో పెద్ద రణరంగమే సృష్టించాలని నీ మనసులో ఉన్నట్టుంది అని అంటే, అత్తయ్య గారు ఆగండి, నేను శృతితో మాట్లాడతానని చెప్తున్నాను కదా, తనతో నేను మాట్లాడి జరిగింది చెప్తాను, తనని ఒప్పిస్తాను, తను వాళ్ళమ్మతో చెప్పకుండా నేను చూస్తాను అని అనగానే, అది నీ వల్ల కాదు, శృతి నీవు అనుకునేంత మంచి పిల్ల కాదు, తను కూడా ఇంచుమించు వాళ్ళమ్మలాగే, ఒక్కోసారి తనకి కోపం వస్తే ఎవ్వరని కూడా చూడదు, అస్సలు పట్టించుకోదు అని అంటుంది. అత్తయ్య గారు నేను తనతో మాట్లాడతాను, మాట్లాడి జరిగింది చెప్తాను ఇంకా అని అనగానే, నువ్వు జరిగింది చెప్తే తను వినే పిల్ల కాదు, నాకు శృతి గురించి బాగా తెలుసు, నన్ను ఇంక జీవితంలో నమ్మదు అని ప్రభావతి అనడంతో, అత్తయ్య గారు తనకి నేను అలా చెప్పను, మీ మీద నమ్మకం పోకుండా నేను తనతో చెప్తాను, నగలు వేసుకునే కంటే నువ్వు సింపుల్గానే బాగుంటావు అని తనతో మాట్లాడి నగలు వేసుకోకుండా తను మామూలుగా వెళ్ళేటట్టు నేను చూస్తాను. ఇంకా అవసరమైతే ఎంత గోల్డ్ ఉన్నా ఒక్కోసారి గిల్టు నగ దాని అందమే వేరు అని తనకి మాటలతో చెప్పి ఏదో ఒకటి చేసి తనకి నేను నచ్చ చెప్పి దాని గురించి గొడవ పడకుండా నేను చేస్తాను అత్తయ్య గారు, నన్ను నమ్మండి అని అంటే, నిజంగానే నీలో అంత టాలెంట్ ఉందా? తను నీ మాట వింటుందా? చూడు పూలమ్మాయి, నువ్వు కానీ ఈసారి శృతిని ఒప్పించి ఆ నగల జోలికి రాకుండా నువ్వు చేస్తే నిజంగా నువ్వు గ్రేట్ అని నేను ఒప్పుకుంటాను అని అంటుంది. అత్తయ్య గారు, మీరు నేను గొప్పనో లేదంటే ఇంకా మరోదేనో ఏదో అనిపించుకోవాలని నేను ఇలా చేయడం లేదు. తన దగ్గర మీకు మాట రాకుండా ఉండటం కోసం నేను తనతో మాట్లాడతాను. దయచేసి ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేయండి. తొందరలోనే దాన్ని విడిపించి మళ్ళీ తనకి అప్పగించండి అని చెప్పి మీనా అంటుంది. ఇక తర్వాత శృతి, మీనా ఆ సంగతి నేను చూసుకుంటాను, తన నగలు విడిపించి మళ్ళీ తనకి అప్పగిస్తాను, కానీ ఈలోపు విషయం బయటపడకుండా నువ్వే చూసుకోవాలి అని అంటుంది. నేను చూసుకుంటానని చెప్పాను కదా అని చెప్పి అంటుంది. ఇక తర్వాత శృతి ఇంటికి వస్తుంది. ఇంటికి వచ్చిన తర్వాత శృతి రేపేదో ఫంక్షన్ అంట కదా అని అంటే, ఆ అవును అని అంటుంది. మరి రేపు ఫంక్షన్కి ఏ శారీ కట్టుకుంటావు అని అనగానే ఒకసారి చెప్తుంది. శృతి, ఆ శారీ నీకొద్దు, ఏం చక్కా ఇది వేసుకో అని చెప్పి తన దగ్గర ఉన్న వాటిలో మరొకటి సెలెక్ట్ చేస్తుంది. ఆ డ్రెస్ హై నెక్ వరకు ఉండడంతో జ్యువెలరీతో కూడా పని లేకుండా ఉండేటట్టు డ్రెస్ సెలెక్ట్ చేస్తుంది. మీనా, నువ్వు సెలెక్ట్ చేసిన డ్రెస్ చాలా బాగుంది, నిజంగా ఈ డ్రెస్కి జ్యువెలరీతో కూడా పని లేదు అని అంటే, అవును ఈ డ్రెస్ చాలా బాగుంది, నీకు చాలా అందంగా ఉంటుంది, ఇది వేసుకుంటే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నువ్వే ఉంటావు, జ్యువెలరీతో కూడా పని లేదు, చూసావు కదా అని అనగానే, thanks Meena అక్క, అందుకనే ఎప్పుడూ నీ సలహానే నేను తీసుకుంటాను అని అంటుంది. క్షమించు శృతి, ఇంటి పరువు బయటకి పోకూడదని నేను ఇలా కావాలని నీకు నగలు అవసరం పడకుండా ఉండటం కోసం ఇలా చేశాను, నిన్ను మోసం చేయడం కాదు, కుటుంబ పరువు కోసమే ఇలా నేను చేయాల్సి వచ్చింది అని మనసులోనే క్షమించమని అడుగుతూ శృతిని హక్ చేసుకుంటుంది. ఇక శృతి కూడా, ఏమైంది మీనా అక్క, ఎందుకు ఇంత ఎమోషనల్ అవుతున్నావు అని అంటే, ఏం లేదు, నిన్ను చూస్తుంటే నాకు ఏ జన్మలోనో నువ్వు సొంత చెల్లివేమో అనిపిస్తూ ఉంటుంది అని అనగానే, ఎగ్జాక్ట్లీ మీనా అక్క, నిన్ను చూస్తే నాకు కూడా అలాగే అనిపిస్తుంది అని శృతి అంటుంది. ఇక తర్వాత ఆంటీ, నాకు జ్యువెలరీ ఏమీ వద్దు, మీనా అక్క ఒక డ్రెస్ సెలెక్ట్ చేసింది, అది వేసుకొని ఫంక్షన్కి వెళ్తాను అని అనగానే ప్రభావతి షాక్ అయిపోతుంది. ఇక తర్వాత మీనాని చూసి ప్రభావతి thanks అని పొడి పొడిగా చెప్తుంది. ఎందుకు అత్తయ్య గారు అని అంటే, మొత్తానికి సమస్య బయటపడకుండా ఈ నగలు గురించి బయటికి రాకుండా చేసావు కదా, శృతితో మాట్లాడి బాగానే మేనేజ్ చేసావు అని అంటే, అత్తయ్య ఇది మన కుటుంబం అత్తయ్య, మన ఇంటికి ఏదైనా సమస్య వస్తే అది మనమే సాల్వ్ చేసుకోవాలి, అంతేకాని మీ మీద కోపం ఉందనో లేదు అంటే రోహిణి మనోజ్ మీద కోపం ఉందనో మనం ఇలాంటివి పెద్దవి చేసుకుంటే మొత్తంగా మన పరువే పోతుంది అత్తయ్య అని అంటుంది. ఇక ప్రభావతి మనసులో మీనా మీద కొంచెం పాజిటివ్గా అనిపిస్తుంది. ఏదేమైనా మీనా తెలివిగలది, సమస్య రాకుండా చాలా తెలివిగా ఆలోచించి ఇది చేసింది. కొంచెం ఉంటే నా గుండె ఆగిపోయేది, ఈ విషయం ఎక్కడ బయటపడిపోతుందో అని కంగారు పడ్డాను. మొత్తానికి మీనా అయితే ఎలా పరిష్కరిస్తుందని ఊహించలేదు అని అనుకుంటుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరగబోతుంది రాబోయే కథలో తెలుసుకుందాం. Thanks for watching. Aunty, నాకు ఫంక్షన్ ఉంది, అప్పుడు మా అమ్మ నా కోసం నగలు పెట్టింది కదా, ఆ నగలు మీరు దాచిపెడతానని తీసుకున్నారు కదా, ఆ నగలు తీసి పెట్టండి, రేపు ఫంక్షన్ ఉంది, ఫంక్షన్కి నగలు వేసుకొని వెళ్ళమని అమ్మ చెప్పింది అని అంటే.